Hello my dear beautiful family, welcome back to your beautiful YouTube channel Sai Sailu Vlogs. మేమైతే ట్రిప్ వెళ్తున్నాం, అందుకోసమని ఐటమ్స్ అయితే చేస్తున్నాం.
అందులో
ఇదొక్కటి Atukula mixture అయితే చేస్తున్నాం. poha mixture అని కూడా అంటారు. నెల రోజులు నిల్వ ఉండే Mixture అన్నమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. నేను ఇక్కడ అటుకులు ఒక కిలో అయితే తీసుకున్నా. కామన్ గా పల్లెటూర్లలో అయితే హండ్రెడ్ కి ఐదు లేకుంటే ఆరు సేర్లు అయితే ఇస్తారు. ఈ దగ్గర వచ్చి అమ్మే వాళ్ళైతే చాలా తక్కువ రేటుకే అమ్ముతారనమాట. షాప్ లో కొనుక్కొని వచ్చి మరీ చేసుకుంటున్నాం.
ముందుగా
అటుకులని ఎండలో అయితే ఆరబెట్టాలి. ఇలా చేయడం వల్ల అటుకులు చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. కరుం కురుం అనే సౌండ్స్ కూడా బాగా వస్తుందన్నమాట. అలాంటి సౌండ్ వస్తేనే చాలా సాటిస్ఫాక్షన్గా తినొచ్చు కదా. క్రిస్పీగా రావాలంటే ఎండలో ఒక half an hour one hour పాటు ఇలా ఎండబెడితే సరిపోతుంది. క్లాత్కి నాలుగు వైపులా కట్టెలు అయితే పెట్టాలి, లేకపోతే క్లాత్ అనేది ఎగిరిపోతుంది. హాఫ్ అన్ అవర్కి ఒక్కసారి మళ్ళా ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపిన అటుకులతో జల్లెడైతే పెట్టుకోవాలి. మనతో ఉంటుంది కదా, ఈ జల్లెడలో చాలా స్మూత్ గా అయితే వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా ఉండేటివి అయితే బయటకైతే వచ్చేస్తాయి అన్నమాట. జల్లడం పట్టుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా కింద రాలిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత నుసి అయితే ఉందో.
పెట్టు.
ఇంకా ఎండకైతే పెట్టేసాం కదా, మరి వేడి చేయడం అవసరం లేదు, కానీ మేము చేస్తున్నాం. అంత ఎండ అయితే తగలేదనమాట ఈ అటుకులకి. అందుకే కొద్దిగా క్రిస్పీగా రావాలని మరి కొన్ని కడాయిలో వేసి వేపుతున్నాము. వితౌట్ ఆయిల్ అయితే వేపాలి. స్టవ్ని స్లిమ్లో అయితే పెట్టుకొని వేపాలి. మరి ఎక్కువ మార్చకూడదు, చాలా లైట్గా దోరగా అయితే వేపుకోవాలి.
కాంట్రాక్ట్ కదా నువ్వేమన్నా అవుతావని. ఆ పది రూపాయల షాప్ లేదా?
దాంట్లో ఉంటాయి.
ఆ.
కింద పడితే.
తర్వాత ఆయిల్ వేసుకొని అందులోకి వేరుశనగ గింజలను అయితే వేసుకోవాలి. చాలా బాగా ఫ్రై అయ్యేలా వేపుకోవాలన్నమాట. ఉల్ల అయినా అటుకుల్లో అయినా చాలా టేస్ట్ని ఇచ్చేది ఇవే అన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే పప్పులు కూడా యాడ్ చేసుకోవాలి. గుండు పప్పులు ఇవి. మా ఇంట్లో గుండు పప్పులు అయితే ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే మా చేనులో ఇవే అన్నమాట వేసేది. వేరుశనగలు అలానే గుండు పప్పులు వేసుకోవాలి. తర్వాతకి పొడవుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. అలా తినేటప్పుడు బాగా ఫ్రై అయిన కొబ్బరిని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని మరి అటుకుల్లోకి కలిపేసుకోవాలి. ఇందులోకి జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకుంటారు. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కచాపచాగా దంచుకున్న ఆనియన్స్ అయితే వేపుకుంటున్నా. తర్వాతకి పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి అన్నమాట.
అందులోకి చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడినంత కారం, పచ్చి వాసన వెళ్ళే వరకు కారం పసుపుని బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు బాగా వేడయ్యాక మనం అటుకులకైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఈ తిరువాతిని అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు.
ఉందో
ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. కొన్ని అటుకులు తింటేనే కడుపు నిండుగా ఉంటుంది.
బయట
దొరికే స్నాక్స్ తినడం కన్నా ఇంట్లోనే ఇలా వెరైటీ వెరైటీగా చేసుకొని తినడం చాలా మంచిది. ముందుగా చేత్తోనే కలుపుకోకండి, ఎందుకంటే అటుకులు విరిగిపోతాయి. కొంచెం బాగా ముందుగా గిన్నెతోనే ఇలా చేసుకోవాలన్నమాట. ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకు ఒక రిక్వెస్ట్ అన్నమాట, ఈ దాంట్లో నా వాయిస్ ఎలా వచ్చింది? ఎందుకంటే ఎక్కువ ఎండ ఉండడం వల్ల నా నోట్లో హీట్ గుల్లలు అయితే అయిపోయాయి, సరిగ్గా మాట్లాడడానికి కూడా రావడం లేదు. ఎక్కువ గ్యాప్ ఇచ్చేస్తే మరి మన యూట్యూబ్ని యూట్యూబ్ ఛానల్ని రికమెండ్ చేయదేమో అనేసి ఏదో ఒక వీడియో పోస్ట్ చేయాలి అని ఈ వీడియోనైతే సెలెక్ట్ చేసుకున్నా. ఇందులో వాయిస్ ఎలా వచ్చింది? నాలుక మీద కదా ఎక్కువగా నొప్పిగా ఉంది, అందుకే కొంచెం మాటలు తడబడుతున్నాయన్నమాట. Thank you for watching అండి.